అయితే ఇక్కడ రాజు చేసిన కార్యం ఏంటంటే, ఎప్పుడైతే మూడు దేశాల వారు వచ్చారో ఆయనకు దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క శక్తి ఏంటిదో, తన దేవుని ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యాలు చేస్తారు. చెప్తలేరు. తమ దేవుని ఎరుగువారు గొప్ప కార్యాలు చేస్తారు. నీ పక్కలకి ఇట్లా సెకండ్ ఇచ్చి షేక్ చేసి చెప్పండి, చెప్పండి. తమ దేవుని ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యాలు చేస్తారు. దేవుని ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యాలు చేస్తారు. ఇక్కడ మూడు దేశాల వారు దండెత్తి వచ్చినప్పుడు ఫస్ట్ ఆయన దేవుని సహాయాన్ని అడిగిండు. దేవుని మీద ఆధారపడుతున్నాడు. మనము, నువ్వు, అందుకే వాక్యం 118వ కీర్తనల వాక్యం చెప్తుంది కదా, మనుషులు నమ్ముకుంటే కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు. ఆమేన్.